హలో అండి, నమస్తే. This is Velangini Bobbili. చిత్తూరు మామిడిపళ్ళు అంటే తెలుసా అండి మీకు? నేను ఎప్పుడో సెవెంత్ క్లాస్ చదువుతున్నప్పుడు మా నాన్న తీసుకొచ్చాడు ఒకసారి సమ్మర్ టైంలో. సమ్మర్ అంతా ఎండ్ అయిపోతుంది కదా, మామిడికాయలు కూడా ఇప్పుడు దొరకవు ఇంక నుంచి.
ఈ మామిడికాయ చూడటానికి యాపిల్ షేప్లో ఉంది కదండి, భలే క్యూట్ అనిపించింది నాకు.
ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ సమ్మర్లో నేను చూశానండి మా ఊర్లో. మేము బజార్ నుండి తెచ్చుకుంటూ ఉంటాం కానీ ఫ్రూట్స్ ఈ సమ్మర్ టైంలో ఎప్పుడు నేను చూడలేదండి. సెవెంత్ క్లాస్ నుంచి ఇన్ని ఇయర్స్కి ఇప్పుడు చూశాను. అయితే ఈ ఫ్రూట్స్ అయితే టేస్ట్ బాగుంది. దీని స్కిన్ వచ్చేసి చాలా పల్చగా ఉంది. నాకు ఒక థాట్ వచ్చింది, ఈ సీడ్ని కనుక తీసుకెళ్ళి మనం చక్కగా మట్టిలో పెడితే చెట్టు ఫామ్ అవుతుంది కదా, అప్పుడు ఫ్రూట్స్ వస్తే ప్రతి సమ్మర్కి మనం అనుకొని నాకు ఒక థాట్ వచ్చింది. మా ఇంటి దగ్గర అయితే ఏం ఖాళీ ప్లేస్ లేదు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ చిన్న గార్డెనింగ్ లాగా చెట్లు వేసుకోవడానికి ప్లేస్ ఉందండి. అక్కడ పెడదామని సీడ్ తీసుకెళ్ళి ఎండిన తర్వాత అక్కడైతే పెట్ నాటాను. అది మరి ఎలా వస్తుందో ఏంటో ముందు వీడియోస్లో నేను అప్డేట్ చేస్తాను. మా అమ్మమ్మ వాళ్ళకి కూడా మామిడి తోటలు ఉన్నాయి కానీ నేను ఎప్పుడు మామిడి మొక్కలు నాటడం అలాంటివి ఏం లేదండి. మాకు అక్కడ ఇక్కడ పడేస్తాం కదా తినేసి, ఆ టెంకలు మాత్రం మంచిగా చెట్లు అయ్యాయి. చెట్లు అయ్యాయి కానీ కాయలు మాత్రం అవేవి కాదు.
వీడియో నచ్చితే కాస్త సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి.